ఈ ప్రపంచంలోనే శివరాత్రి అంటే అతిపెద్ద పండగ. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ ఆ శివపార్వతులను కొలిచే పండగ ఈ శివరాత్రి. ఈ శివరాత్రి పండగను పురస్కరించుకొని ఈ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందూ బంధువు మన కఠోరమైనటువంటి దీక్షతో ఉపవాసాలు పట్టి ఆ శివుని యొక్క నామస్మరణంతో, శివుని యొక్క ఆ నామంతో జపం చేస్తూ, జాగరణ చేస్తూ కొన్ని వందల హిందువులు హిందువులు ఈ పండుగను అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. అందులో భాగంగానే ఈరోజు ఆ ఒక పొద్దులను విడవడానికి యావత్ తెల మన తెలంగాణ, అదేవిధంగా భారతదేశం, అదేవిధంగా ప్రపంచంలో ఉన్నటువంటి శివాలయాలకు భక్తులందరూ వెళ్ళి ఈ విధంగా మొక్కుకొని వాళ్ళ యొక్క ఆ కోరికలను అక్కడ కోరుకొని ఈ ఉపవాసాలను విడుస్తారు. అందులో భాగంగానే ఈరోజు మన బైంసపట్నంలో ఉన్నటువంటి ఓంకారేశ్వర్, పాతాళేశ్వర్ మన శివుని యొక్క ఈ గుడికి కొన్ని వందల వేల మంది భక్తులు అక్కడ వచ్చి ఈ విధంగా అక్కడ ఆ భక్తి శ్రద్ధలతో మొక్కుకొని ఆ భక్తిని అక్కడ చాటుకుంటారన్నమాట. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే ఇక్కడ మీరు చూస్తున్నారు, మన కొన్ని వందల మంది హిందువులు ఈ అతి పురాతనమైనటువంటి దాదాపు పన్నెండు వందల సంవత్సరాలు చరిత్ర కలిగినటువంటి ఈ ఓంకారేశ్వర టెంపుల్కు వచ్చి అక్కడ అక్కడ దర్శనాన్ని తీసుకోవడం జరిగింది. ఇక్కడ మన రమేష్ మాషెట్టి వారు గారు ఏదైతే చోళుల రాజ్యంలో లిఖితపూర్వకంగా రాసినటువంటి అక్కడ ఆ ఆనవాళ్ళను కూడా చూపెట్టడం జరిగింది. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే ఏదైతే రెండు రోజుల పాటు ఉపవాసాలు ఉన్నటువంటి భక్తులందరికీ అక్కడ అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి కళాకారులు భజన కీర్తనలతో ఇక్కడ వచ్చి ఈ శివుని యొక్క నామస్మరణంతో అక్కడ ఈ పూజ కార్యక్రమాన్ని నిర్వహించి బైసపట్నంలో ఉన్నటువంటి దాదాపు రెండు రోజుల పాటు హిందూ బంధువులందరూ ఈ ఓంకారేశ్వర టెంపుల్కు వచ్చి ఈ విధంగా అక్కడ ఉన్నటువంటి కళాకారుల యొక్క ఈ భజన కీర్తనలను వింటూ శివుని యొక్క నామస్మరణంతో అక్కడ ఆ భక్తిలో తేలడం జరిగింది. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగా మన బైంసపట్టణ మాజీ అధ్యక్షుడు బాలాజీ సుత్రవే గారు, అదేవిధంగా అనిత బాలాజీ సుత్రవే కౌన్సిలర్ గారు పాల్గొనడం జరిగింది.
महाशिवरात्रि की शुभकामनाएं। भैंसा में आज पहली बार इतने सालों से यहाँ पर महा महाशिवरात्रि मनाया जाता है, लेकिन कल जो रश था वो काफ़ी ज़्यादा था। इसका कारण यही है, हिंदुओं में भक्ति भावना ज़्यादा बढ़ी है कि जो परसों प्रयागराज का भी वजह से भी लोगों में, हिंदू समाज में मंदिरों के बारे में ज़्यादा लोगों का विचार बदल जाता है। आज महादेव मंदिर में इतना रश पूरे हिंदुस्तान में नहीं है। सभी भक्तों से मेरी यही गुजारिश है, ऐसे भक्ति भावनाओं के साथ में हम सब हर एक फेस्टिवल अपन अच्छे अच्छे ढंग से मनाया। और मैं अभी परसों प्रयागराज में इतने सारे लोग भी, जो लोग गंगा का स्नान किए, उनको भी मैं बधाई देता हूँ। इतने सारे प्रयागराज में आज साठ करोड़ लोग पब्लिक जाके जो वहाँ पर जो कुंभ मेला में डुबकी लगाए, सभी को मैं अभिनंदन करता हूँ और बधाई देता हूँ। और आने वाले साल में हर एक मंदिरों में ऐसा रश रहते हुए भी भक्ति भावना के साथ हम लोग आगे बढ़े, ऐसे कहता हुए ये, ये मंदिर का इतिहास है पुराना, बारह साल बारह सौ साल पहले चोलू राजा के पीरियड में ये मंदिर बनाया, ऐसा मान्यता है। क्योंकि वो उस पीरियड में तमिलनाडु से लेके आंध्रा तक चोलू राजा ने काफी सारे मंदिर बनाए, कम से कम आठ सौ नब्बे मंदिर बनाए। ऐसे ही ऐसा मैं पढ़ा हूँ। ये मंदिर भी उसी पीरियड का है। भक्तों में जो भावना बढ़ी है भक्ति का, इसको कायम रखते हुए हम सभी लोग हिंदू धर्म की तरफ बढ़े और हिंदू की एकता की तरफ काम करें। ऐसे कहते हुए मेरे दो शब्द यही समाप्त करता हूँ। जय भारत। हर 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 धन्यवाद।
महादेव महादेव।